శ్రోతలందరికీ స్వాగతం అండి. మనం లలితా సహస్రంలో 135 శ్లోకాలు చెప్పుకున్నాం. 135 అంటే 694 నామాలు ఇప్పటితో అయిపోయాయి. సో 695వ నామం దగ్గర నుంచి 136 శ్లోకం నుంచి ఎప్పుడు చెప్పుకుంటున్నాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద స్వరూపిణి. దీక్షిత దీక్ష కలిగినటువంటి అమ్మ, దైత్య శమని దైత్యులు అంటే రాక్షసులు, అంటే భండాది రాక్షసులను నశింపచేసినటువంటి అమ్మ. సర్వలోకే లోక వశంకరి లోకాన్నంతటిని కూడా తన అధీనంలో ఉంచుకోగలిగినటువంటిది, తన వశములో ఉంచుకున్నటువంటి అమ్మ. సర్వార్థదాత్రి ఆ కోరికలన్నీ ధర్మ అర్థ కామ మోక్షాలు అనేటువంటి నాలుగు పురుషార్థాలను ఇచ్చేటువంటి అమ్మ. ఇవ అన్ని కూడా అంటే ముందు మనకి ముందు ధర్మం చెప్పి అర్థకామ మోక్షాలు చెప్పడంలో ఉద్దేశం ఏంటండి అంటే ధర్మంగా సంపాదించేటువంటి అర్థం, ధర్మంగా ఉన్నటువంటి కామం, ధర్మబద్ధంగా మనం కోరుకునేటువంటి మోక్షం అనేటువంటి అర్థంలో చెప్పారని కూడా అంటారు. అది అందుకని ఆ ధర్మార్థ కామాలని ఇచ్చేటువంటి అమ్మవారు సావిత్రి. అంటే సావిత్రి అంటే లోకములను అన్నింటినీ పుట్టించున్నది అంటారు. అంటే సూర్యుడికి సంబంధించినటువంటిది, సూర్యునకు ప్రకాశమును ఇచ్చేటువంటి అమ్మవారు అని సావిత్రి అన్న శబ్దానికి మరొక అర్థం కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. సచ్చిదానంద స్వరూపిణి అంటే సత్తు చిత్తు ఆనందం, ఈ మూడు స్వరూపాలు అమ్మవారే. సత్తు అంటే జరుగుతున్నటువంటిది, చిత్తు అంటే జ్ఞానం అని, ఆనందం అనేటువంటి మూడు కూడా ఇచ్చేటువంటి అమ్మవారు అని. దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబా గుహ్య రూపిణి. దేశకాల పరిచ్ఛిన్న దేశము చేత కాని కాలముతో కాని కొలుచుటకు శక్యము కానటువంటి అమ్మవారు. సర్వగా అన్ని వస్తువుల యందు అభేదమును పొంది ఉన్నటువంటి అమ్మవారు. అంటే ఇది ఇందులో ఉంటుంది అందులో ఉండదు అనేటువంటిది లేదు. సర్వమోహిని అందరినీ మోహ పెట్టునటువంటిది, అంటే త్రైలోక్య మోహన చక్ర రూపురాలు. సరస్వతి జ్ఞానాభిమానిని దేవతా స్వరూపిణి, అంటే జ్ఞానానికి అధిష్టాన దేవత. అలాగే శాస్త్రమయి అంటే శాస్త్రం అంటే ఇక్కడ వేదం, వేదమే ప్రధానముగా కలిగినటువంటి అమ్మవారు. అంటే వేదము ద్వారానే తెలుసుకోగలుగుతాము. గుహాంబ హృదయ గుహయందు ఉన్నటువంటి తల్లి, మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండేటువంటి అమ్మవారు. గుహ్య రూపిణి అంటే రహస్యమైనటువంటి జ్ఞాన రూపము కలిగినటువంటి అమ్మవారు. తర్వాత శ్లోకంలోకి వెళ్తున్నాం. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. సర్వోపాధి వినిర్ముక్త, అంటే సకల లోపాలకు అంటే లోపాధి ధర్మముల చేత విడువబడినటువంటిది. అంటే ఏంటంటే ఉపాధి ధర్మ శూన్యురాలు, అంటే ఒక దాని మీద ఆధారపడి ఆమె ఉండదు అనేటువంటి అర్థం మనం ఇక్కడ తీసుకోవాలి. తర్వాత సర్వ ఉపాధి వినిర్ముక్త. తర్వాత సదాశివ పతివ్రత అంటే సదాశివుడు అనేటువంటి అంటే ఆయననే భర్తగా కలిగినటువంటి ఆమె, ఆ పతితోటే వ్రతముగా కలిగినటువంటి అమ్మవారు. సంప్రదాయేశ్వరి సంప్రదాయములందు సమర్థురాలు అనేటువంటిది. అంటే సంప్రదాయాలంటే మనకి పరంపరగా వస్తున్నటువంటిది, కుటుంబాల్లో వస్తున్నటువంటివి సంప్రదాయాలు అంటారు. అలాగే సాధు అంటే ఉచితమైన స్వభావము కలిగినటువంటిది, అంటే సంప్రదాయముతో తెలియదగినది అదే ఉచితము. ఉచితము అంటే అర్థం ఏంటండి అంటే కరెక్ట్గా పెర్ఫెక్ట్ అని, కరెక్ట్ అని అర్థం. ఇప్పుడు ఏదో ఉచిత సేవలు అంటే ఏదో ఫ్రీ అన్నట్టుగా అలా అయిపోయింది. అంటే సరి అయినటువంటి సేవలు, ఉచిత అన్న పదానికి అర్థం అదండి. అందుకని ఉచితమైనది అంటే పర్ఫెక్ట్, యుక్తమైనటువంటిది అని అన్ని విధాల. అలాగే మనకి ఇంకొకటి ఈ అక్కడ ఉంటే ఐ నమః అని ఉంది సాధ్వి ఇందులో అందులో చెప్తున్నారండి. అంటే గురుమండల రూపిణి, గురువుల సముదాయము కలిగినటువంటి స్వరూపిణి అనే ఒక విశేషమైన అర్థం ఇంకొక పదానికి ఇక్కడ తెలియచేస్తున్నారండి. ఈ ఒకసారి ఈ శ్లోకాన్ని మరొకసారి చూద్దాం. సంప్రదాయ సాధ్వి అక్కడ అంటే సాధ్వి అని చెబుతూ ఈ అనేటువంటి దానికి కూడా విశేషమైన అర్థం ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. అంటే ఈ అనేటువంటిది తురీయ స్వరూపురాలు అని, ఉచితమైనది అని చెబుతూ, అంటే మామూలుగా సాధ్వి అనేది చాలు, సాధ్వి అనడంలో ఈ అనేటువంటి అక్షరంలో కూడా ఉచితమైనది అనేటువంటిది ఇంకొంచెం దృఢంగా తెలియచేస్తూ ఉన్నారు అని ఇక్కడ ఈ అర్థం. ఈ అనేటువంటి ఒక్క అక్షరము కూడా తురీయ స్వరూపమును బోధించును, అంటే చివరి స్వరూపం ఆమె మనకి ధర్మార్థ కామ మోక్షాలు ఇవ్వడంలో కానీ ఏదైనా కూడా మనల్ని చివరి దాకా ఉండి తీసుకువెళ్ళేటువంటి అమ్మవారు అని అర్థం చెప్తున్నారు ఇక్కడ. అలాగే గురుమండల రూపిణి, గురువుల యొక్క సముదాయం, మొత్తం గురువులు అందరూ కూడా ఆమెలో ఉన్నారు. ఆ సముదాయం ఉన్నటువంటి ఆ స్వరూపం కలిగినటువంటి అమ్మవారు. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగీ గురు ప్రియా. కులోత్తీర్ణ అంటే ఇంద్రియ సముదాయము, కులము అంటే ఇంద్రియాల సముదాయం. మామూలుగా కులము అంటే ఒక కుటుంబం అని అర్థం చెప్తారు. ఇక్కడ ఇంద్రియ సముదాయమును అతిక్రమించి ఉన్నటువంటిది, అంటే ఇంద్రియాలు కూడా ఆమె కంట్రోల్లో ఉంటాయి అని. ఉత్తీర్ణ అనేటువంటిది. దాటడం అంటే అర్థం ఏంటండి? దాన్ని అధిగమించటం అంటే దాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవడం. అలాగే భగారాధ్య అంటే సూర్యమండలమునందు ఉపాసింపతగినది. భగ అనేటువంటిది మనకి ఉపనిషత్తుల్లో కూడా వస్తుందండి. ఓంకార స్వరూపము అని ఒక అర్థం ఉంది భగ అన్నదానికి. అందుకని ఇక్కడ సూర్యమండలమందు ఉపాసించతగినటువంటిది అని. మాయా అంటే మాయా స్వరూపురాలు. మధుమతి, మధువు అంటే ఈ తేనె, పుష్పరసము కలిగినటువంటి, అంటే పూజాదులలో తేనె పుష్పరసము కలిగినటువంటిది. మహీ భూదేవి, భూస్వరూపురాలు అంటే మహీ అంటే భూదేవి.
గణాంబ ప్రమథ గణములకు తల్లి. గుహ్యకారాధ్య గుహ్యకులచే పూజింపబడినది. గుహ్యకులు అంటే అజ్ఞాతముగా, అంటే కనపడకుండా ఉన్నటువంటి వాళ్ళు. అజ్ఞాతము ఎవరికీ తెలియని రహస్య స్థలమునందు ఆరాధింపదగినటువంటి అమ్మవారు. కోమలాంగి సుకుమారమైనటువంటి అవయవములు, అంగి అంటే అవయవములు కలిగినటువంటిది. గురు ప్రియ గురువుల యందు ఇష్టము కలిగినటువంటి అమ్మవారు. తర్వాత స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయని. స్వతంత్ర పరాధీనత లేనటువంటిది, అంటే తను స్వయంగా ఉండేటువంటి శక్తి కలిగినటువంటి అమ్మ. సర్వతంత్రేసి 64 తంత్రాలకి కూడా ఆవిడ ఈషి అంటే ప్రభువు. అలాగే దక్షిణామూర్తి రూపిణి దక్షిణామూర్తి స్వరూపము కలిగినటువంటి అమ్మవారు. సనకాది సమారాధ్య సనకాది మహర్షుల చేత కూడా ఆరాధింపబడేటువంటి అమ్మ. శివజ్ఞాన ప్రదాయిని శంకరునికి జ్ఞానము కలిగించునది. అలాగే చిత్కళ అఖండమైనటువంటి చైతన్యములో అంశము మాత్రమే కలిగినటువంటిది. చిత్ కళ అంటే ఆ చిత్ అనేటువంటి కళలో కొంత భాగము ఈమె శక్తి కలిగి ఉన్నది అని. అంటే అఖండ చైతన్యంలోని అంశము, అంశము అంటేనే కొంత అని అర్థం కాబట్టి. అలాగే ఇంకో అర్థము అంతఃకరణ చైతన్య స్వరూపురాలు అని కూడా అర్థం తీసుకోవచ్చు. ఆనంద కలిక బ్రహ్మానందములో అఖండమైనటువంటి ఆ ఆనందములో అంశము కలిగినటువంటిది. ఇంతకుముందు అఖండమైన చైతన్యం అన్నాం, ఇప్పుడు అఖండమైనటువంటి ఆనందం చెప్తున్నాం. అలాగే ప్రేమ రూప ప్రేమయే స్వరూపముగా కలిగినటువంటిది. ప్రియంకరి ప్రియమును ఇచ్చినది, భక్తులకు ఇష్టములను సమకూర్చున్నటువంటి అమ్మవారు. అలాగే నామపారాయణ ప్రీత నామపారాయణము చేతనే సంతోషము కలిగినటువంటిది, సంతసించేటువంటి అమ్మవారు అని మనకి ఇందులో చెప్తున్నారు. అదే ఇప్పుడు మనం చెప్పుకున్నది శ్లోకం మరొకసారి చదువుతున్నాను. చిత్కళానంద కలిక ప్రేమ రూప ప్రియంకరి నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి.
నంది విద్య అంటే నందికేశ్వరుడు ఉపాసించిన విద్యా స్వరూపురాలు. నటేశ్వరి అంటే చిదంబరమందలి నటేశ్వరునికి సంబంధించినటువంటి అమ్మవారు అని. తర్వాత మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జా రంభాది వందిత. మిథ్యా జగదాధిష్టాన అంటే అసత్యమైనటువంటి జగత్తు భాసించుటకు ఆధారమైనది. అంటే సత్తు అసత్తు కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి ముక్తిదా మోక్షమును ఇచ్చినటువంటి అమ్మవారు. ముక్తి రూపిణి మోక్షమే స్వరూపముగా కలిగినటువంటి అమ్మవారు. లాస్య ప్రియ, లాస్యం అంటే నర్తనం, ఓకే డాన్స్, నాకు అది ఇష్టమైనటువంటి అమ్మవారు. లయకరి చిత్తమును లయింపచేయునది. లజ్జా, లజ్జా స్వరూపురాలు. ఈ లజ్జ అనేటువంటిది ఏంటంటే ఒక విధమైన వినయాన్ని తెలియచేస్తుంది. రంభాది వందిత, రంభా మొదలైనటువంటి అప్సర స్త్రీల చేత వందిత నమస్కరింపబడేటువంటి అమ్మ. భవదా వసుధా వృష్టి అంటే ఇక్కడ సంసారము అనేటువంటి దావాగ్నిని శాంతింప చేసేటువంటి అమృత స్వరూపురాలు. అలాగే పాపారణ్య దవానల, పాపము అనేటువంటి అరణ్యమునకు దావాగ్ని అయినటువంటి అమ్మవారు. దౌర్భాగ్యతూల వాతూల, దారిద్ర్యము అనేడు దూదికి పెనుగాలి వంటిది, అంటే దారిద్ర్యాన్ని పోగొట్టేటువంటి, చాలా తేలికగా పోగొట్టేటువంటి అమ్మ. జరాధ్వాంత రవిప్రభ, ముసలితనము అనేటువంటి చీకటికి సూర్యకాంతి వంటిది. ఈ నామం చాలా బాగుందండి. జరాధ్వాంతి రవిప్రభ, ముసలితనానికి చీకటి వంటిది అమ్మవారు. స్వస్తి. ఆచార్య అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్దాం.